అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్. ఫౌజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదరులారా, గత వీడియోలో మనం తౌహీదులోని మూడు రకాలలో రెండింటి గురించి తెలుసుకున్నాము. అందులో మొట్టమొదటిది తౌహీదే రుబూబియత్, రెండు తౌహీదే ఇబాదత్ లేదా ఉలుహియత్, వీటి గురించి తెలుసుకున్నాము. అయితే నేడు మనం మూడవది అయినటువంటి తౌహీదే అస్మా సిఫాత్ గురించి ఇన్షాల్లా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ తౌహీదే అస్మా సిఫాత్ అంటే ఏమిటి? అస్మా అంటే పేర్లు, సిఫాత్ అంటే గుణగణాలు. అల్లా తాలా యొక్క గుణగణాలలో ఆయన ఒంటరివాడు, ఎవరి అవసరం లేనటువంటి వాడు, ఆయనకు ఉపమానాలు కల్పించని వాడు, అంటే ఉదాహరణ అని అర్థం. మనం అల్లా తాలాని ఆయన ఈ విధంగా ఉంటాడు, ఆయన ఫలానా చెట్టులో ఉంటాడు, ఫలానా వస్తువులో ఉంటాడు, ఫలానా ఫలానా అని మనము వేటితో పోల్చకుండగా ఆయన ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. లైసక మిస్లిహి షైఊన్ అంటే దేనితో ఆయన్ను కల్పించకూడదు, ఏ వస్తువుతో ఆయన్ను పోల్చకూడదు అని దీని యొక్క అర్థం. అయితే సోదరులారా, అల్లా తాలా ఆయన యొక్క గుణగణాల్లో మనం ఉదాహరణకు తీసుకుంటే ఆయన అగోచర జ్ఞానం ఎరిగినవాడు. ఈ యొక్క అగోచరమైనటువంటి విషయాలు అల్లాకు తప్ప మరెవరికీ లేదు. ఈ యొక్క అగోచరమైనటువంటి విషయాన్ని ఇతరులకు ఆపాదించడం ఇది సిర్ఫ్ సిఫాత్ అవుతుంది. ఈ యొక్క గుణగణాలు అల్లాకు తప్ప ఎవరికి వర్తించవు. అయితే అల్లా తాలా ఇన్నల్లాహ సమీఉల్ బసీర్, అలాగే ఆయన సర్వం చూస్తున్నాడు, సర్వం వింటున్నాడు. ఆయన చూసేదానికి మనం చూసేదానికి చాలా వ్యత్యాసం ఉంది సోదరులారా. అలాగే అమావాస్య అర్ధరాత్రి నల్లరాతి బండపైన నల్లటి చీమని నేను చూస్తున్నాను, వాటి యొక్క కదలికలను నేను పసిగడుతున్నాను అని దైవం తెలియజేస్తున్నాడు.
అయితే మనం చూసేదానికి ఆయన చూసేదానికి చాలా వ్యత్యాసం ఉంది. మనకి అమావాస్య అన్నవాడు ఎవరైనా మనకు ఎదుట ఎవరు వస్తున్నారో కరెంటు లేకపోతే మనకి కనపడదు సోదరులారా. ఆయన ఏడో ఆకాశం నుండి ఆయన ప్రతీదీ అమావాస్య అర్ధరాత్రి నేను నల్లటి బండరాతి పైన నల్ల చీమని నేను చూస్తున్నానని ఒక హదీసులో ప్రవక్త వారు ఈ యొక్క విషయాన్ని తెలియజేసినారు సోదరులారా. అయితే సోదరులారా, ఈ యొక్క ప్రపంచంలోని సృష్టితాల యొక్క మొరలను పిలుపులను ఆయన ఎక్కడి నుండైనా అవి ఏ స్థితిలో ఉన్నా ఏ సమయంలోనైనా వాటి యొక్క మొరలను ఆయన ఆలకించగలడు. ఆయన యొక్క ఘనత అటువంటిది సోదరులారా. అయితే ఈ యొక్క సృష్టితాల యొక్క కదలికలను, ఆ సృష్టితాల యొక్క ప్రతి ఒక్క విషయాలను ఆయన ఎరిగినవాడు. ఈ సృష్టిలోని ప్రతీదీ ఆయనకు తెలియకుండా ఏదీ లేదు సోదరులారా. ఈ సమస్తము ఆయన యొక్క ఆధీనంలోనే ఉంది. ఫలిల్లాహిల్ ఆఖిరత్ వల్ ఊలా, ఈ ఇహలోకం పరలోకం ఆయన అధీనంలో ఉంది. అలాగే ఖురాన్ గ్రంథంలోను సూరా 31 ఆయత నంబర్ 34, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్నల్లాహ ఇందహు ఇల్ముస్సాతి వయునజ్జిలుల్ గైస్ వయాలము మాఫిల్ అర్హాం వమా తద్రి నఫ్సుం మాజా తక్సిబు గదా వమా తద్రి నఫ్సుం బి I అర్జిన్ తమూత్ ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. దీని యొక్క అర్థం సోదరులారా, నిస్సందేహంగా ప్రళయానికి సంబంధించిన జ్ఞానం అల్లా వద్ద మాత్రమే ఉంది. వర్షం ఎప్పుడు కురుస్తుందో ఆయనకు మాత్రమే తెలుసు. మాతృగర్భాలలో ఏమున్నాయో అది ఆడ శిశువో మగ శిశువో అల్లాకు మాత్రమే తెలుసు. 4, ఏ ప్రాణి రేపు ఏం చేయనున్నదో ఎవరికి తెలియదు. అలాగే ఏ ప్రాణి ఎక్కడ మరణిస్తుందో, ఏ గడ్డపై మరణిస్తుందో, ఏ సమయంలో మరణిస్తుందో ఎవరికి తెలియదు సోదరులారా. ఆయన సర్వం వినేవాడు, సర్వజ్ఞాని అని తెలుసుకోండి. కనుక సోదరులారా, ఎవరైతే అల్లా యొక్క గుణగణాలతో ఇతరులను పోల్చుతారో అది షిర్క్ అవుతుంది సోదరులారా. అస్మా సిఫాత్కి అది వ్యతిరేకం. కనుక అల్లాకు ఉన్నటువంటి నామాలలో గుణగణాలలో ఆయనకు ఆయన సాటి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.